Welcome back to Navatarangalu. నేను మీ బండి మొగిలన్న. ధనం మూలం మిదం జగత్ అన్నారు పెద్దలు. ఇప్పుడు ఇదే ధనం ఒక పార్టీకి ఇంధనంలా ఉపయోగపడి ప్రజ ప్రజల్లో మైలేజీ పెంచుతుంది. మరి అదే పార్టీ మరో పార్టీని ఇరకాటంలో పెడుతుంది. రాష్ట్ర శాసనసభలో ఇటీవల కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం గత పదేళ్ల ఆర్థిక స్థితి స్థితిగతులపైన వెలువరించిన శ్వేతపత్రము పాలకుల గత లోపభూయిష్టమైన ఆర్థిక విధానాలను ఎత్తి చూపింది. తన తొమ్మిదిన్నరేళ్ల ఏలుబడిలో బీఆర్ఎస్ సర్కార్ మొదటి రెండు మూడేళ్లు తెలంగాణను మిగులు రాష్ట్రంగా చెప్పుకుంటూ వచ్చి మరి ఆ తర్వాత ఆ స్వరాన్ని మరింత పెరిగి మనది ధనిక రాష్ట్రం అంటూ మరి బంగారు తెలంగాణ అంటూ గొప్పలకు పోయిన సంగతి తెలిసిందే. ఇలాంటి గొప్పలకు పోయిన తెలంగాణను అప్పుల కుప్పగా మార్చి తిప్పలు తెచ్చుకోవద్దంటూ ఆర్థిక నిపుణులు, విశ్లేషకులు మరి చెబుతున్నప్పటికీ మరి వంట పట్టించుకోకుండా అభివృద్ధి కోసం బరాబరిగా అప్పులు చేసి తీరుతామంటూ నాటి గులాబీ ప్రభుత్వం చట్టసభల సాక్షిగా బల్లగుద్ది మరీ చెప్పింది. మరి నిన్న ఆస్తులు పెంచుకోవడం కోసం అప్పులు చేశామని ఒక మాజీ మంత్రి ఇటువైపు బల్లగుద్ది ఇంకొకసారి చెప్పాడు. ఈ క్రమంలో శ్వేతపత్రం రూపంలో వెలువడ్డ ఆర్థిక స్థితిగతి మన భవిష్యత్తు అంధకార ఆందోళనకరంగా మారనుందని చెప్పకనే చెప్పింది. తెలంగాణ నెత్తి మీద మొత్తం రూపాయలు ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్ల అప్పులున్నట్లు మరి అది విశదీకరించింది. మరి రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో రూపాయలు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లుగా ఉన్న రుణభారం ఈ పదేళ్ల కాలంలో సుమారు పదింతలు పెరగడంతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై తీవ్రమైన ఒత్తిడి పెరిగింది. మరి పదేళ్ల కాలంలో ప్రభుత్వం ఖర్చు చేసిన డబ్బులకు అనుగుణంగా ఎలాంటి స్పష్టమైన ఆస్తులను సృష్టించలేదని శ్వేతపత్రం తేటతెల్లం చేయడం ఇక్కడ గమనార్హం. మరోవైపు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు ప్రతిపాదించిన బడ్జెట్కి ప్రస్తావించిన వ్యయానికి మరి మధ్య దాదాపు ఇరవై శాతం అంతరం ఉండటం సర్కారు వారి మాటల డాంబికాన్ని బట్టబయలు చేసింది. రాష్ట్ర రెవెన్యూ రాబడిలో దాదాపు ముప్పై ఐదు శాతం ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల కోసం వినియోగించాల్సి రావడంతో మరి పేదలకు అందాల్సిన సంక్షేమ పథకాలకు కొంత వెసులుబాటు తగ్గింది.
వేల కోట్ల రూపాయల వ్యయమయ్యే భారీ ప్రాజెక్టులపై మరి పాలకుల దృష్టి ఉండటంతో ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ మరి స్కాలర్షిప్లు, హాస్టల్ విద్యార్థుల మెస్సు బిల్లులు, ఆర్టీసీ విద్యుత్ రాయితీలు, పంచాయతీలలో చేసిన పనులకు బిల్లులు చెల్లించకుండా వాయిదా వేస్తూ వచ్చారు. మరి పెరిగిన ఆర్థిక ఒత్తిడి ఫలితంగా రాష్ట్రంలో ప్రతిరోజు ఆర్బీఐ చెల్లించే వేస్ అండ్ మీన్స్ పై మరి ఆధారపడాల్సిన పరిస్థితి నెలకొందని శ్వేతపత్రం పేర్కొంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం మొత్తం వంద రోజులకి వంద రోజులు సానుకూల బ్యాలెన్సులు కలిగి ఉన్న స్థితి నుంచి పది శాతం కంటే తక్కువ రోజులకు ఆ స్థితి పడిపోయిన వైనాన్ని ఆ శ్వేతపత్రం విశదీకరించింది. ఇది ఇప్పటి వరకు జరిగిన కథ. ఇక ఇప్పటి నుంచి ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడతామని చెప్తున్న మరి కాంగ్రెస్ ప్రభుత్వం అందుకు అనుగుణంగా ఎలాంటి చర్యలు చేపడుతుందనేది కీలకం. ముఖ్యంగా బడ్జెట్లో సింహభాగం ఎన్నికల్లో హామీనిచ్చిన మరి ఆరు గ్యారెంటీలకే సరిపోతుందనేది నిపుణుల అంచనా. ఏడాదికి సాలీన డెబ్బై వేల కోట్ల మేర వీటికి ఖర్చు చేయాల్సి వస్తుందంటూ కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ లెక్కలేసుకున్నది. కానీ అంతకు మించి వ్యాయామం అవుతుందన్నది ఆర్థిక శాఖ వర్గాల ద్వారా వాదన. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు కోసం ఏడాదికి పదిహేను వేల కోట్లను ఖర్చు చేసింది. ఇప్పుడు రేవంత్ సర్కారు ఆ పథకం కింద ఆర్థిక సాయాన్ని మరి పెంచాల్సి ఉండగా కేవలం పంతొమ్మిది పంతొమ్మిది వేల కోట్లు మాత్రమే పెంచడం జరిగింది. ఏడాదికి సుమారుగా ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల కోట్ల వరకు అందుకోసం వెచ్చించాల్సి ఉంటుంది. మరి అదేవిధంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ స్కీమ్ కోసం నాలుగు వందల కోట్లు వ్యయమవుతుందని సమాచారం. మరి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కోసం నెలకు దాదాపు తొంభై కోట్ల చొప్పున ఏడాదికి ఒక వెయ్యి ఎనభై కోట్లు అవసరం అవుతున్నాయన్నది ప్రభుత్వ వర్గాల అంచనా. ఇవి కాక రాష్ట్రంలో పంతొమ్మిది తొంభై లక్షల మంది మహిళల తెల్ల రేషన్ కార్డులున్న వారికి నెలకి రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఆర్థిక సాయం, నిరుద్యోగ భృతిని అనేవి అస్సాం పార్టీ మేనిఫెస్టోలో కీలకంగా ఉన్నాయి. అందువల్ల గత బీఆర్ఎస్ సర్కారు మాదిరిగానే ప్రస్తుత కాంగ్రెస్ సర్కారు కూడా ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టడం, మరి సంక్షేమ పథకాలను పక్కగా అమలు చేయటము, అభివృద్ధిని ఏదైతే అభివృద్ధి ఉందో మరి కుంటుపడకుండా చూడటం అనేది అంత ఆషామాషి కాదు. మరి ఈ క్రమంలో ఆర్థిక స్థితిగతులపై శ్వేతపత్రాన్ని ప్రజల ముందు ఉంచిన రీతిలోనే త్వరగతిన అఖిలపక్షాన్ని ఏర్పాటు చేయ ఏర్పాటు చేయడం ద్వారా వాస్తవ స్థితిగతులను ప్రజలకు వివరించాలి. ఒక తరగతినో మరి ఒక సెక్షన్ను సంతృప్తి పరచడానికి కాకుండా సమస్యలు ప్రాధాన్యతల ఆధారంగా సంక్షేమ కార్యక్రమాలు మరి రూపకల్పన జరగాలి. మరి ఈ ప్రక్రియలో సామాజిక విలువ మరి సోషల్ వాల్యూగా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే పరిస్థితి మళ్ళీ ఏదైతే ఈ గతంలో ఉన్న పరిస్థితి ఏదైతే ఉందో మళ్ళీ మొదటికి వస్తుంది. మరి ఊపర్ శర్వాని అందరు పరిచయం అనే విధంగా ఈ యొక్క ప్రభుత్వ పరిస్థితి ఉంది. మీరేమంటారు?